హర్ హర్ మహాదేవ్ శంభో. మీ ముఖం చూడగానే ఎవరైనా మీతో సంబంధాలు పెట్టుకోవాలి, ఆనందంగా ఉండాలి, మీ ముఖం చూడగానే మీతో మాట్లాడాలి, మీకు అనుకున్న కార్యాలు నెరవేరాలి అంటే ఒక తిలకధారణ ఉంటుంది. ఆ తిలకధారణ మీరు చేసుకోవాలి. మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ఇటుకలు అనే మట్టి ఇటుకలు దొరుకుతాయి కదా, ఆ మట్టి ఇటుకని చిన్న ముక్క తీసుకొని వచ్చి దాంట్లో గంగాజల్ కా ఉన్నా లేకపోతే దాంట్లో రోజ్ వాటర్ కలిపి దాన్ని గంధంగా తీసి దాంట్లో ఆ గంధాన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఆ గంధంలో కొంచెం నెయ్యి కొద్దిగా పసుపు కలిపి అది మనం తిలకధారణగా ఇట్లా పెట్టుకోవాలి. దాన్ని పెట్టుకున్న తర్వాత పెట్టుకునేటప్పుడు కూడా ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మీరు పఠించండి. యా దేవి సర్వ భూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనే మంత్రాన్ని మీరు ఉచ్చరిస్తూ తిలకధారణ చేయండి. అద్భుత ఫలితాలు పొందండి. హర్ హర్ మహాదేవ్ శంభో.